హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. ఈ రోజు అయితే ఒక కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను. సండే స్పెషల్గా అయితే నేను ఏం కర్రీ చేశాను, ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేనైతే ChickenCurry చేస్తున్నాను. నిన్న సండే కదా అండి, ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి ఖచ్చితంగా. ఉట్టప్పుడే స్పెషల్ చేస్తూ ఉంటాము. ఇంకా సండే వచ్చిందంటే ఇక పండగే మా ఇంట్లో అయితే. ఇంకా ChickenCurry అయితే ఆల్మోస్ట్ కుక్ అయినట్లే. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఇక ChickenCurry కంప్లీట్గా అయిపోయినట్లే. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా బిర్యానీ కూడా చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. దానికోసం నేను హాఫ్ కేజీ పెద్ద పీసెస్ కట్ చేపించి శుభ్రంగా కడిగి అందులో వేయాల్సిన మసాలాలు, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాదాపు ఒక 3 అవర్స్ పక్కన పెట్టేశానండి.
చికెన్ పీసెస్ అనేది మనం ఎన్ని అవర్స్ నానబెట్టుకుంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి, జ్యూసీగా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనకు బిర్యానీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఫ్రైడ్ ఆనియన్స్. అది లేకుండా బిర్యానీ అస్సలు బాగుండదండి. ఓకే, చూసారు కదా, నేను ఆయిల్ ఎంత తీసుకోవాలో అంత తీసుకున్నాను. ఈ ఆనియన్స్ ఉన్నాయా, ఇవైతే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ అనేది బిర్యానీలో మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్ అండి. ఇది లేకుంటే అసలు బిర్యానీ లేదు. ఇది వేసుకుంటేనే బాగుంటుంది, ఫ్లేవర్ అయినా చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయినట్లే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే అదే ఆయిల్లో చికెన్ని ఫ్రై చేస్తాను. కొన్ని ఆనియన్స్ అందులోనే ఉంచేసి
మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇంకోటి ఏంటంటే చికెన్లో మనం పెరిగేసుకొని మ్యారినేట్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా భలే ఉంటుందండి, చాలా టేస్టీగా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఓకే, ఒక 2 leg pieces, remaining chest pieces తెప్పించాను. మా ఇద్దరి వరకే కాబట్టి నేను హాఫ్ కేజీ చేస్తాను ఎప్పుడు చేసినా, ఇంకా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనకి బిర్యానీ తినాలి అనుకున్నప్పుడు హ్యాపీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. బయటికి వెళ్ళి తినే కంటే ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తినేయొచ్చు.
ఎంతమంది ఉన్నా
మాకు ఎప్పుడైనా బిర్యానీ చేసుకోవాలనిపించినప్పుడు, తినాలనిపించినప్పుడల్లా నేను ఇంట్లోనే ఇలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసి హ్యాపీగా తినేస్తాము, ఎంజాయ్ చేస్తాము. చాలా బాగుంటుంది. నేనైతే చాలా పర్ఫెక్ట్గా, నీట్గా, చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తాను. ఇంకా అందరం అంతే కదండి, ఇంట్లో చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా నీట్గా చేసుకుని నీట్నెస్ని మెయింటైన్ చేస్తూ ఉంటాము. మామూలుగా బయట తింటే టేస్ట్ ఉంటుందేమో, బట్ నీట్నెస్ అయితే అస్సలు ఉండదు అన్న ఒపీనియను. ఓకే, ఇంకా అందుకని చెప్పేసి నేను బిర్యానీ తినాలి అనుకున్నప్పుడైతే ఖచ్చితంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తాము. ఓకే ఫ్రెండ్స్, చికెను ఒక 10 నిమిషాలు
మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను బగారా మిక్స్ చేసాను. ఇదంతా ముక్కలు మంచిగా ఉడికించుకోవాలి ఒక 15 మినిట్స్ వరకు. ఇందులో ఉప్పు, కారం, మసాలా, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసాను. ఇంకా బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా ఉడికించుకొని వేరే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ పెట్టేస్తున్నాను. రైస్ కడిగాను. హాఫ్ కిలో రైస్, హాఫ్ కిలో చికెన్కి హాఫ్ కిలో రైస్ అయితే కడిగాను అనమాట. వాటర్ పెట్టేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, బగారా మిక్స్, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ ఉంటాయి కదా, అవి రెండు అవి రెండు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఫ్లేవర్ వస్తుంది కదండి వాటర్లోకి కాగి, ఇంకా అందుకని చెప్పేసి రెండు రెండు వేసాను. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసేసుకుందాము. సాల్ట్ బ్యాలెన్స్ అనేది ఇక్కడే చూసుకోవాలి. బిర్యానీ అయిపోయిన తర్వాత కూర కాదు కదా మనం చెక్ చేసుకోవడానికి, ఇంకా ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. కలర్ కోసం కొంచెం పసుపు వేసాను అనమాట. అది వచ్చేసి ఆప్షనల్ కంప్లీట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర వేస్తున్నాను.
ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. చూడండి, రైస్ అయితే జస్ట్ ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నానిపోతే సరిపోతుందండి. విరిగిపోతాయి, పొడవు ఎక్కువ ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. మరి ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అట్లా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇక చూడండి, రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది. ఒక 70% ఉడికిన తర్వాత చికెన్ మీదకి మనము స్ప్రెడ్ చేద్దాము. ఓకే, చూసారు కదా, ఆల్మోస్ట్ చికెన్ నేను ఎంతవరకు ఉడికించాలో అంతవరకు ఉడికించాను. చూడండి, ఇంకా రైస్ని అయితే 70% ఉడికిన తర్వాత కొంచెం కొంచెం ఇందులోకి వేసుకోవాలి లేయర్స్ మాదిరి. అందులో మరీ వాటరు వచ్చేలాగా వేయొద్దండి, మరీ రైస్ మెత్తగా అయిపోతుంది. ఆల్రెడీ మనకి 70% ఉడుకుతుంది కదా. చూడండి, ఈ లేయర్ పైన నేనైతే కొంచెం కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ అట్లా వేసుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అనేది ఆ స్టెప్ల పైన వేసుకుంటే మంచిగా రైస్ మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యి మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే దాని లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ రైస్ అయితే దీనిపైన వేస్తాను.
చూడండి, రైస్ మొత్తం ఫైనల్కి వచ్చేసింది. ఇంకా వాటర్ ఉంటుంది కదా, అది మొత్తం వంపేసి అడుగున కొంచెం రైస్ ఉంటే దీనిపైన వేస్తాను అన్నమాట. మా అబ్బాయి తినడు, మా అబ్బాయి కొరకు వైట్ రైస్ వండి ఉంచాను, ఇంకా ఎస్పెషల్లీ మా కొరకు అన్నమాట ఇది. చూడండి, నా బిర్యానీ అయితే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందండి. వండుతుంటేనే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం కష్టపడి చేస్తున్నప్పుడు దానికి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, మంచిగా ఉండాలి, మనకు అనుకూలంగా ఉండాలి. మనం అనుకున్నట్లుగా వస్తేనే నెక్స్ట్ టైం నాకు ఇంట్లో పర్మిషన్ ఉంటుంది వండడానికి. నెక్స్ట్ మనకు కూడా సాటిస్ఫై ఉంటుంది కదండి, ఓకే నేను కష్టపడ్డా చేశాను బాగుంది, నెక్స్ట్ టైం కూడా మంచిగా ట్రై చేస్తాను, బెటర్గా ట్రై చేస్తాను నెక్స్ట్ టైం కూడా. ఓకే, చూసారు కదా, నేను దానిపైన ఆనియన్స్, కొత్తిమీర వేసాను. ఇంకా దానిపైన వచ్చేసి నేను పసుపు కలిపి
వేసాను అనమాట. నేను మామూలుగా కలర్ అయితే అస్సలు యూజ్ చేయను తినే ఫుడ్లో అయితే, నాకు నచ్చదు అండి. తినే ఫుడ్లో కలర్ వేసుకోవడం ఏంది అనిపిస్తుంది, నాకు నచ్చదు.
అందుకోసమే వాటర్లో పసుపు కలిపి దానిపైన వేసుకున్నాను. మూత పెట్టేసుకొని మూత పైన గిన్నెలో వాటర్ పెట్టి బరువు పెట్టాను. దమ్ చేయాలి కదండి, ChickenDumbiryani అంటే ఇంకా దమ్ చేసుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎగ్జాక్ట్గా 10 మినిట్స్ ఉడికించాను. 5 నిమిషాలు మీడియం ఫ్లేము, 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, 10 నిమిషాల తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అయితే. రెస్టారెంట్లో ఇంతకన్నా టేస్టీగా ఇస్తారండి, ఇంతకన్నా నీట్గా ఇస్తారా చెప్పండి కదా. ఎంత బాగుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకెంత చెప్పినా తక్కువే అనమాట. ఎందుకంటే అది మన చేతులతో చేసుకున్నాం కాబట్టి మనకి అంత హ్యాపీ ఉంటుంది. మనం అనుకున్నట్టుగా వస్తే అంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైంగా మళ్ళీ చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి నా బిర్యానీ అయితే ఎంత బాగుంది. ఇదైతే 3 మెంబర్స్ ఖచ్చితంగా సరిపోతుంది. నేను half KG rice, half KG chicken చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా నేను తినాలి అనుకున్నప్పుడల్లా ఇలా వీక్లీ వన్స్ అయినా, 2 వీక్స్కి వన్స్ అయినా అట్లా చేస్తూ ఉంటాను ఇంట్లోనే. మేము బయట నుంచి తెప్పించుకోవడం, ఆర్డర్స్ పెట్టుకోవడము, లేదంటే బయటికి వెళ్ళి తినడం ఇలాంటివి అయితే ఇంతవరకు చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సింపుల్గా ChickenDumbiryani అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.